Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. విశాఖలో డ్రగ్స్ కలకలం, దీని వెనక ఎవరున్నారు? 25,000 కేజీల. ఇక్కడ విషయం ఏంటి అంటే, ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం పదే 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 జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, visakhapatnamే రాజధాని, visakhapatnamే రాజధాని అని అంటున్నారు. కట్ చేస్తే visakhapatnam రాజధాని సంగతి ప్రక్కన పెట్టండి. ఇప్పుడు జరుగుతున్న ఈ పరిణామాలను బట్టి చూస్తుంటే visakhapatnam డేంజర్లోనే ఉన్నదా? ఒకటి కాదు, రెండు కాదండి, 25,000 కేజీల కొకైన్ ఒక కంటైనర్లో విదేశాల నుంచి visakhapatnamకి వచ్చింది అంటే మరి దీని వెనకాల ఎవరున్నారు? ఇది చాలా కీలకమైన అంశం. ఏదో కొకైన్ కదా, డ్రగ్సే కదా, దీనికి బ్రహ్మాండం బద్దలైపోయిందా అని మాత్రం కొట్టిపారేస్తారా? అంత ఇదిగా తీసుకుంటారా? అంత ఇదిగా తీసుకునే లెక్క అయితే 1 గ్రాము 2 గ్రాముల కొకైన్లు కానీ డ్రగ్స్ కానీ ఎక్కడైనా దొరికితే నానా రభస అయిపోద్ది. అంటే అదే తప్పు కాదా? 25,000 కేజీలు, అది దీన్ని బట్టి అర్థం చేసుకోండి. అది ఎక్కడి నుంచి వచ్చింది? బ్రెజిల్ నుంచి వచ్చిందట. సో మనకు అందుతున్న సమాచారం మేరకు బ్రెజిల్ నుంచి జర్మనీ, జర్మనీ నుంచి visakhapatnam వచ్చిందట. మరి 25,000 కేజీల కొకేన్, అది కూడా ఒక డ్రై ఈస్ట్లో మిక్స్ చేసి మరీ పంపించారంట. సో దీన్ని బట్టి visakhapatnam ఏం జరగబోతుంది, visakhapatnamలో మరి ఏ విధంగా అభివృద్ధి చెందుతుంది? మరి 25,000 కేజీలు అంటే దాని విలువ ఎంత అయి ఉంటుంది సుమారుగా మీరే ఆలోచించండి. ఒక గ్రామ్ విలువ 4 నుంచి 5 వేలు ఉంటుంది దాని ఖరీదు. మరి అటువంటప్పుడు ఒక గ్రాముదే నేను చెప్పింది, 25,000 కిలోలు అంటే ఇక అది ఎన్ని వేల కోట్లు అవుతుందో మీరే అర్థం చేసుకోండి. సో ఒక ఎన్నికలు అనేవి ఏంటి, రాష్ట్రం మొత్తానికి ప్రజలందరికీ సరిపడా ఎన్నికలకు కావచ్చు, ఇంకా ఆర్భటాలకు కావచ్చు, సరిపడా డబ్బంతా కూడా ఆ డ్రగ్స్ వాల్యూ చేస్తుంది. మరి అంటే దీని వెనకాల ఇంకెవరున్నట్టు? ఎవరైనా రాజకీయ ప్రముఖులు ఎవరు ఏమీ లేకుండా జరుగుతుందా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసు శాఖ ఏం చేస్తూ ఉంది? ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ అనేది ఉంటుంది. మరి ఆ ఇంటెలిజెన్స్ శాఖ ఏం చేస్తుంది? తీరా ఇది పట్టుకున్నది ఎవరు? సిబిఐ వాళ్ళు. ఇంటర్పోల్ పోలీస్ అధికారులు వాళ్ళకి సమాచారం ఇస్తే వాళ్ళు ఆపరేషన్ గరుడ అని చెప్పేసి ఒక స్ట్రింగ్ ఆపరేషన్ చేసి మరీ పట్టుకున్నారు. పైగా ఇది 16వ తేదీన పట్టుకున్నారు. 19వ తేదీన సబ్జెక్టు కరెక్షన్ నిన్ననో ఆ యొక్క ఇన్ఫర్మేషన్ అంతా కూడా ప్రెస్ నోట్ ద్వారా సిబిఐ రిలీజ్ చేసింది. మరి ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న పోలీస్ శాఖకు కానీ, లేదా రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీకి కానీ, పార్టీ నేతలకు కానీ, ముఖ్యమంత్రి గారికి కానీ ఎవరికి ఏమి సంబంధం లేదని కొట్టిపడేస్తారా? visakhapatnam రాజధాని అనేది ఇందు గురించేనా బహుశా? మరి దీని వెనకాల ఎవరున్నారు? అధికార వైఎస్ఆర్ పార్టీ నేతలే ఉన్నారు అని చెప్పేసి మనం చెప్పం. కానీ వాళ్ళ బాధ్యత ఉంటుంది కదా, రాష్ట్రాన్ని తీసుకెళ్లి వాళ్ళ చేతుల్లో పెట్టినందుకు పరిపాలించమని. గతంలో ఎన్నడూ లేని విధంగా దేశంలోనే ఒక సంచలనం సృష్టించేలాగా, ప్రజలందరూ ఆందోళన పడేలాగా 25,000 కిలోల కొకైన్ వచ్చింది అంటే దీన్ని బట్టి ఏంటి? ఇక గంజాయి సంగతి అంటారా? ఇక మామూలుగా రేషన్ సరుకులు ఉంటాయి చూశారు, రాష్ట్ర వ్యాప్తంగా లారీల్లో వచ్చేసి ప్రజల పేద ప్రజలు పెంచినట్లుగా గంజాయి అనేది ఎక్కడ చూసినా దొరుకుతుంది, అంగళ్ళలో దొరుకుతున్నట్లుగా. మరి ఇప్పుడు కొకైన్ అనేది 25,000 కిలోలు, అది కూడా డ్రై ఈస్ట్ అనే దాంట్లో మిక్స్ చేసి మరీ పంపించారట. సో ఆ విధంగా చేస్తున్నారు అంటే దీని వెనకాల ఎవరు ఉండొచ్చు. ఇదే కనుక మీరు గుర్తు చేసుకున్నట్లయితే సుమారుగా 2 నుంచి 2.5 ఏళ్ల క్రితం విజయవాడలో ఓ ఇంటికి 2998 అంటే 3000 కేజీలు అప్పుడు వచ్చినాయి కదా డ్రగ్స్. అది ఎవరి పేరు మీద వచ్చింది? ఎవరో సాదా సీదా వాళ్ళది. అంటే అడ్రస్ ఎవరిది అది తెలియదు. మరలా అది ఎక్కడి నుంచి వచ్చింది? ఆఫ్ఘనిస్తాన్ నుంచి ఇరాన్కి, ఆ ఇరాన్ నుంచి మరలా గుజరాత్ ఎయిర్పోర్ట్కి, అక్కడి నుంచి visakhapatnam రావటం. సో ఈ విధంగా ఎక్కడి నుంచి ఇటు వస్తుందో, ఎలా వెళుతుంది, ఏంటి డ్రగ్స్, దీని వెనకాల ఉక్కుపాదం మోపట్లేదు అని అంటే మరి దీని వెనకాల ఎవరున్నట్లు? అధికారంలో ఉన్న వాళ్ళనే అంటారు ఖచ్చితంగా. చీమ చిట్టుకోమన్నా ఏం జరిగినా సరే అధికార పార్టీదే బాధ్యత. రాష్ట్రాన్ని తీసుకెళ్లి ప్రజలందరూ కూడా బలపరిచి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేస్తే ఇవాళ పరిస్థితి చూస్తుంటే ఆంధ్రప్రదేశ్లో ఒక పక్కన గంజాయి, మరో పక్కన మద్యం, నాసిరకం మద్యం వల్ల ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. అంటే యువతకు భద్రత లేదు, ఓ ప్రక్కన ఉద్యోగాలు రాకపోగా ఈ విధంగా ఈ డ్రగ్స్ వలన ఇబ్బంది పడతా ఉంటుంటే దీన్ని బట్టి ఏమవబోతుంది రాష్ట్రం అని చెప్పేసి అర్థం చేసుకోవాలి. సో ఇప్పుడు ఈ డ్రగ్స్ మాత్రమే వచ్చాయి. ఆ డ్రగ్స్ తీసుకుంటే మామూలుగా మనం సినిమాల్లో కానీ ఇంకెక్కడైనా చూస్తే ఎట్లా ఉంటుంది, ఆ డ్రగ్స్ తీసుకునే వాళ్ళందరూ కూడా సైకోలాగా బిహేవ్ చేయటం, ఇంకా ఆ తర్వాత అనేక రకాలైన అరాచకాలు జరుగుతాయి, మరి హత్యలు చేస్తారు, మానభంగాలు జరగడానికి అవకాశం ఉంటుంది, మాఫియాలు ఉంటారు. సో డ్రగ్స్ మాఫియా అని అంటారు. ఆ మాఫియాలు ఉంటే ఎలా ఉంటుందో తెలుసు కదా, ఇక కిడ్నాప్లు కావచ్చు, ఇవన్నీ కావచ్చు జరుగుతూ ఉంటాయి. సో దీన్ని ఆంధ్రప్రదేశ్కి అడ్డాగా మారుద్దాం అనుకుంటున్నారా ఏంటి అసలు? సో దీన్ని బట్టి ప్రజలు ఆలోచించవలసింది ఏంటి అంటే, visakhapatnam ఎంతో సస్యశ్యామలంగా ప్రశాంతంగా ఉండే నగరం ఇవాళ కిడ్నాపులకి, డ్రగ్స్కి, మర్డర్లకి మీకు ఈ మూడు చోటు చేసుకుని ఇటీవల కాలంలో చూసుకోండి. ఒక వాలంటీర్ ఏమో బంగారం కోసం ఓ మహిళని, వృద్ధురాలని హత్య చేసిన ఘటన గుర్తులేదా? అదేవిధంగా కిడ్నాప్కి సంబంధించి సాక్షాత్తు visakhapatnam ఎంపీ కుటుంబ సభ్యులనే కిడ్నాప్ చేశారు కదా. మరి ఇప్పుడు డ్రగ్స్, ఇట్లా ఉంటుంది పరిస్థితి. సో ఎంతో ప్రశాంతంగా ఉండే నగరమైన visakhapatnam ఉత్తరాంధ్ర ప్రజలు ఇప్పుడు ఆందోళన చెందుతూ ఉన్నారా? సో దీన్ని బట్టి ఏం జరగబోతుంది? సరిగ్గా ఎన్నికల సమయానికి ముందే ఇటువంటి ఘటన చోటు చేసుకుంది అంటే మరి దీని వెనకాల ఎవరున్నట్లు? మరి దీనికి ఏమన్నా ఎన్నికలకు సంబంధించి డబ్బుకు సంబంధించిన వ్యవహారం ఉన్నదా? ఇంకేమై ఉంటుంది? ఇది అంత చిక్కని ప్రశ్నలు. అసలు ఇది ఎవరి అడ్రస్ పేరు మీద వచ్చింది, ఎవరికి డెలివరీ చేయాలని చేశారు, అది రాలా బయటికి. మరి వస్తుందో రాదో తెలియదు, దీని వెనకాల ఎవరున్నారో తెలియదు. ఈ ఆపరేషన్కి సంబంధించిన వ్యవహారం అంతా కూడా పోనీ దీని వెనకాల ఉన్న ఘనులు ఎవరైనా సరే దాని గురించి బయటకు ఎప్పుడు వస్తారో, మరి అది ఎప్పుడు బయటపడుతుందో, చివరికి అసలైన నిందితులు దొరుకుతారా లేదా, లేదు పాత కేసుల్లాగానే ఎలాగే ఇప్పుడు విజయవాడలో జరిగిన ఘటన చెప్తున్నా కదా, అది 3000 కిలోలు, అది సుమారుగా 21,000 ఖరీదు చేసేది, 21,000 కోట్ల ఖరీదు అంటది.
3000 కిలోలు 21,000 కోట్లు అంటే ఇది 25,000 కిలోలు. మరి దీన్ని బట్టి ఏమై ఉంటుంది చూడండి. 1000 ప్యాకెట్లు, ఒక్కొక్క ప్యాకెట్లో 25 కేజీలు, ఏదో రైస్ ప్యాకెట్ లాగా 25 కేజీలు కొకేన్ ప్యాకెట్ చేసేసి దాన్ని పంపించారంట. అలా 1000 ప్యాకెట్లు. సో ఇక రైస్ బదులు కొకేన్ తినాల్సిన పరిస్థితి వచ్చేలాగా ఉంది. ఆ 25 కేజీల ప్యాకెట్లు అంటే అదే గుర్తొస్తూ ఉంది, ఇట్లా ఉంది. సో మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు ఏం జరగబోతుంది? మరి ప్రజలు ఏమనుకుంటున్నారు? ఆందోళన చెందుతున్నారా? మరి భవిష్యత్ అంటే మీ బిడ్డల భవిష్యత్తు కదా, ఎవరైనా సరే, మీ బిడ్డలైనా మా బిడ్డలైనా ఎవరి బిడ్డలైనా సరే, రాబోయే యువత, ఆ యువతకి మరి ఏం జరగబోతుంది? ఇట్లాంటి డ్రగ్స్కి అడ్డాగా మారిపోతే ఆంధ్రప్రదేశ్ ఇక చివరికి ఆంధ్రప్రదేశ్ వదిలి పారిపోవాల్సిందేనా? బాగుండాలి బిడ్డల భవిష్యత్తు అనుకుంటే, ఇక లేదు ఇక్కడ ఉంటే మాత్రం ఇట్లా ఈ డ్రగ్స్కి బానిసలు అయిపోతారా? ఏంటో మీరే అర్థం చేసుకోవాలని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా విశాఖలో డ్రగ్స్ కలకలం, 25,000 కిలోల పట్టివేత, మరి దీని వెనకాల ఎవరున్నారు అనే మీ అభిప్రాయాన్ని అయితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.